స్కిల్ డెవలప్మెంట్ కేసులో 17Aకి సంబంధించి సుప్రీంకోర్టు ఎటూ తేల్చలేదు. అలాగని చంద్రబాబుకి ఊరట దొరకలేదు. ఆయన దాఖలు చేసిన క్వాష్ పిటిషన్ని కొట్టేసిన ద్విసభ్య ధర్మాసనం భిన్నాభిప్రాయాల్ని వ్యక్తం చేస్తూ కేసుని ప్రధాన న్యాయమూర్తి ముందుకు పంపింది. దీంతో ఇష్యూ మళ్లీ మొదటికొచ్చింది.
చంద్రబాబు కేసులో సెక్షన్ 17A అంశానికి సంబంధించి సుప్రీం ద్విసభ్య ధర్మాసనం ఏకాభిప్రాయానికి రాలేకపోయింది. జస్టిస్ అనిరుద్ధ బోస్, జస్టిస్ బేలా త్రివేది వేర్వేరు తీర్పులు వెలువరించారు. సెక్షన్ 17A చంద్రబాబుకు వర్తిస్తుందని జస్టిస్ బోస్ అభిప్రాయపడగా, ఇది చంద్రబాబుకు వర్తించదని జస్టిస్ బేలా త్రివేది తెలిపారు. అయితే దీనిపై తుది తీర్పు చెప్పే బాధ్యతను ప్రధాన న్యాయమూర్తిపై ఉంచారు. స్కిల్ డెవలప్మెంట్ కేసులో చంద్రబాబుకు సెక్షన్ 17A వర్తిస్తుందన్న జస్టిస్ బోస్ దీనిపై ముందుగా అనుమతి తీసుకోవాల్సి ఉంటుందన్నారు. అవినీతి నిరోధక చట్టంలోని సెక్షన్ల కింద విచారణ చేయటం తగదన్నారు. అనుమతి లేనంత మాత్రాన రిమాండ్ ఆర్డర్ని క్వాష్ చేయటం కుదరదని స్పష్టం చేశారు. ఈ పరిస్థితుల్లో పిటిషన్ డిస్పోజ్ చేస్తున్నట్లు తెలిపారు జస్టిస్ బోస్. ఈ కేసులో న్యాయమూర్తి జస్టిస్ బేలా త్రివేది అభిప్రాయాలు మరోలా ఉన్నాయి. 17A చట్టం అమల్లో లేని కాలానికి సంబంధించిన నేరానికి దాన్ని వర్తింపచేయటం సరికాదన్నారు. అవినీతి అధికారులకు రక్షణ కల్పించడం 17A ఉద్దేశం కారాదు అన్నారు. కొత్త నేరాలకు మాత్రమే దాన్ని వర్తింపచేయాలన్న జస్టిస్ త్రివేది అలా చేయకుంటే సరికొత్త వివాదాలకు తెరలేపినట్టవుతుందని అభిప్రాయపడ్డారు. అయితే చంద్రబాబు అరెస్టు సక్రమమేనని సుప్రీంకోర్టు కూడా చెప్పిందని AP additional advocate general Ponnavolu Sudhakar Reddy అన్నారు.
అరెస్టు సక్రమమే, ఆయన రిమాండ్ సక్రమమే, ఆయన జైల్లో ఉండడం కూడా ఇంకా సక్రమే. కాబట్టి ఈ రోజుతో చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈ గత వారి అరెస్ట్ తర్వాత రకరకాలైనటువంటి ప్రచారాలు ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజల మనసు కలుషితం చేసి ఒక గవర్నమెంట్ మీద, ప్రభుత్వం మీద, మా మీద, వ్యవస్థల మీద, పోలీస్ వ్యవస్థ మీద బురద చల్లే ప్రయత్నానికి ఈరోజు అడ్డుకట్ట గౌరవ సుప్రీంకోర్టు వారి తీర్పుతో అడ్డుకట్ట వేయడం జరిగింది.
ఈ కేసులో చంద్రబాబు నిర్దోషి అని సుప్రీంకోర్టు ఎక్కడా చెప్పలేదన్నారు మంత్రి అమర్నాథ్.
బెంచ్ ఏదైతే ఈరోజు తీర్పునిచ్చిందో, ఒకరు అన్నారు 17A వర్తించదని అన్నారు, మరొకరు వర్తిస్తుంది అనేటువంటి మాట చెప్పేటువంటి అభిప్రాయాన్ని మనం చూసాం. చెప్పినటువంటి వారు కూడా కామన్గా చెప్పినటువంటిది ఏంటి, ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ చేసినటువంటి ప్రొసీజర్ రిమాండ్కి తీసుకోవడానికి సంబంధించి కానీ లేదా జరుగుతున్నటువంటి ఇన్వెస్టిగేషన్ కానీ అవి పద్ధతి ప్రకారమే జరుగుతున్నాయి తప్ప ఎక్కడా కూడా ల్యాప్సెస్ అనేటువంటి లేవు అనేటువంటిది కామన్ అభిప్రాయాన్ని వాళ్ళు వ్యక్తపరచడం జరిగింది.
చంద్రబాబు విషయంలో విచారణ సంస్థలను కూడా కోర్టు తప్పుపట్టలేదు అన్నారు. 17Aను పక్కన పెడితే స్కిల్ కేసులో చంద్రబాబు ముద్దాయే అన్నారు మంత్రి. రాజకీయంగా ఎవరి వాదనలు ఎలా ఉన్నా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఎలాంటి తీర్పు వెలువరిస్తారు అనే ఉత్కంఠ ఏర్పడిందిప్పుడు.